మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో మంగళవారం ప్రొఫెసర్ ఆచార్య కొత్తపల్లి జయశంకర్ 90వ జయంతి సందర్భంగా జయశంకర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ ఆధ్వర్యంలో స్థానిక అన్నారం చౌరస్తాలో కల జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఘనంగా జయంతి ఉత్సవాలు నిర్వహించారు. తదనంతరం మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ 9వ వార్షికోత్సవం పురస్కరించుకుని కొత్తపల్లి జయశంకర్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం మండల అధ్యక్షులు దేవరకొండ శ్రీనివాసాచారి, పాలకుర్తి దేవస్థాన కమిటీ డైరెక్టర్ తంగెళ్లపల్లి సోమ సత్తయ్య, జయశంకర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ అధ్యక్షుడు దేవరకొండ కృష్ణప్రసాద్, ప్రధాన కార్యదర్శి సిరికొండ విక్రమ్ కుమార్ మరియు విశ్వకర్మ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ సార్ గారి 90వ జయంతి సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం చౌరస్తాలో ఈరోజు విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో జయశంకర్ సార్ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది విశ్వకర్మ సంఘం అధ్యక్షులు, నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి, నా పేరు దేవరకొండ శ్రీనివాస్, విశ్వబ్రాహ్మణ సంఘం తొర్రూరు. మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘం తరపున ఆచార్య జయశంకర్ గారి 90వ జన్మదిన వేడుకలు మన తొర్రూరు పట్టణంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, మా యొక్క విశ్వబ్రాహ్మణ బంధువులు, మనందరి సహకారంతో కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు అన్ని ఉద్యమాలలో ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో ముందుండి నడిపించినటువంటి జయశంకర్ సారు మరియు మలివిడత ఉద్యమంలో ఊపిరి వదిలినటువంటి శ్రీకాంతాచారి, వీరందరి యొక్క స్ఫూర్తి మన యొక్క ఉద్యమంలో ఉండి తెలంగాణ సాధించుకున్న తర్వాత అన్ని సబ్బండ వర్గాలను అందరం ఒకటిగానే భావిస్తాం. మేమేం స్పెషల్ కాదు, కానీ మా కులంలో కూడా కొంతమంది అణగారిన వాళ్ళు ఉన్నారు, వారికి చేయూత లేదు. తర్వాత జయశంకర్ గారికి కూడా సరి అయినటువంటి ప్రతిపాదిక గుర్తింపు గత 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం చేయలేదు. ఈ ప్రభుత్వం అయినా కూడా జయశంకర్ యొక్క ఆశయాలను సాధించడానికి మరి యొక్క తన యొక్క స్ఫూర్తి భవిష్యత్ తరాలకు కూడా గుర్తుండే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు జయశంకర్ సార్, ప్రొఫెసర్ జయశంకర్ సార్ 90వ జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, విశ్వబ్రాహ్మణ బంధుమిత్రులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు జయశంకర్ 90వ జన్మదిన శుభ సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మదర్ వాలంటరీ ఆధ్వర్యంలో రాగి సోమేశ్వరాచారి గారు దాతగా రావడం సంతోషకరం. మరియు పెద్దలు చెప్పినట్టు జయశంకర్ సార్ స్ఫూర్తి అయితే తొలి అమరవీరుడు, మలిదశ ఉద్యమకారుడు, తొలి అమరవీరుడు శ్రీకాంతాచారి గారి ఆత్మ కూడా ప్రశాంతత ఉండాలంటే శ్రీకాంతాచారి గారిది కూడా స్టాచ్యూ నిర్మాణం చేయాలని తొర్రూరు కూడల్లో కోరుకుంటున్నాము. మరియు ప్రత్యేకంగా మున్సిపాలిటీకి విజ్ఞప్తి చేయాల్సింది ఏంటంటే, ఇది జయశంకర్ సర్కిల్గా గత మంత్రి గారు నామకరణం చేయడం జరిగింది. ఇంతవరకు బోర్డు ఏర్పాటు చేయలేదు ఇక్కడ సర్కిల్గా. దయచేసి మున్సిపాలిటీ వారు ఈ బోర్డు ఏర్పాటు చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం.
జయశంకర్ సార్ గారి 90వ జయంతి సందర్భంగా మన తొర్రూరు కూడల్లో మరి జయశంకర్ సార్ గారి యొక్క జయంతి వేడుకలు అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి మున్సిపాలిటీ ప్రముఖులు, విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సోమేశ్వరాచారి గారు అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు ఈ మున్సిపాలిటీ పాలకవర్గం ఈ జయశంకర్ వేడుకలను వారి ఆధ్వర్యంలో నిర్వహించాల్సిందిగా మేమందరం కోరుకుంటూ తెలియజేస్తాం.
జయశంకర్ సార్ గారి 90వ జయంతి సందర్భంగా ఈరోజు విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చేయడం జరిగింది. అందులో సందర్భంగా భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజులలో జయశంకర్ సార్ గారి ఆశయాలను సాధిద్దామని కోరుకుంటూ మహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.